హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఇక్కడ నేను టిఫిన్ వరిపిండితో కుడుములు అయితే చేస్తున్నానండి. దానికోసం కొంచెం ఆయిల్ తీసుకుని కొంచెం శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలండి. మీకు ఏం టిఫిన్ చేయాలో తోచనప్పుడు, అలాగే మీకు నీరసంగా ఉన్నప్పుడు ఈ కుడుములు అయితే ఈజీగా అయిపోతాయండి. ఎక్కువ టైం తీసుకోదు. ప్రాసెస్ కూడా చాలా చిన్నది. పప్పు జీలకర్ర వేగిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఒక గ్లాస్ వరినూకకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి మనం. సాల్ట్ కూడా వేసుకోవాలండి. నేను సాల్ట్ వేసిన క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి. నీళ్ళు బాగా మరిగి శనగపప్పు ఉడికిన తర్వాత మనం వరినూక అయితే వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి ఉంచేయాలి. సిమ్లో ఉంచాలండి, స్లోగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఇలా రౌండ్గా కుడుముల కింద చేసుకోవాలండి. పిల్లలకి టిఫిన్ పెట్టానండి, తింటున్నారు. ఈ కుడుముల్లోకి మాగాయ పచ్చడి కానీ ఆవకాయ పచ్చడి కానీ వేసుకుని తింటే బాగుంటుందండి. ఈ కుడుములు చాలామంది వినాయక చవితి రోజు వినాయకుడికి నైవేద్యం కింద కూడా పెట్టుకుంటారండి. పిల్లలు టిఫిన్ తిన్న తర్వాత వాళ్ళ చేత యాక్టివిటీలు అయితే చేయిస్తున్నానండి నేను.
అప్పుడే పడిపోయి చూడు, ఇదిగో ఇది ఏంటిది? ఫెవిక్విక్ గమ్ము. ఇటు చూడు, ఇలా రాసి ఇలా పెట్టాలి. పెట్టు పెట్టు, వరుసనే దగ్గరికి ఇంకా పెట్టు, పెట్టు పెట్టు kriyansh, పెట్టు. నెక్స్ట్ Back, front, back, back, front, back.
ఇక్కడ నేను లంచ్లోకి చుక్కకూర పచ్చడి అయితే చేస్తున్నానండి. ఈ పచ్చడి మా పిల్లలకి చాలా ఇష్టము. మా kriyansh అయితే ఉత్తి పచ్చడి స్పూన్ వేసుకుని తినేస్తాడు. పచ్చడి కోసం కొంచెం ఆయిల్ వేసుకుని వేరుశనగ పిక్కలు అయితే వేపుకుని పక్కన పెట్టుకోవాలండి. మీ ఇంట్లో మీ పిల్లలు ఎవరన్నా సరే ఆకుకూర తినకపోతే ఇలా ఒకసారి చేసి పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు. ఆకుకూర చాలా మంచిది కదండి పిల్లలకి. ఆ తర్వాత అదే ఆయిల్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. వేసి వేపుకోవాలి. దీంట్లోనే జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోవాలండి. దీంట్లో లైట్గా చింతపండు, వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఆకులో వాటర్ అంతా బయటకు వచ్చేసి దగ్గరికి అయిపోయే వరకు మగ్గనివ్వాలండి. ఈ పచ్చడి చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇంటి దగ్గర కుదిరితే మీరు ట్రై చేయండి. ఆకంతా మెత్తగా ఇలా దగ్గరగా అయిపోతుందండి. చల్లారిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా పచ్చడి కింద. ఈ పచ్చళ్ళలోకి పచ్చి ఉల్లిపాయ నంచుకుని తింటే బాగుంటుందండి. మీకు కుదిరినప్పుడు ఈ రెసిపీస్ అన్నీ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. పిల్లలు లంచ్ చేసిన తర్వాత అయితే నేను క్లాస్కి తీసుకెళ్ళానండి. ఇక్కడ నుంచి అయితే వీడియో షూట్ చేయడం నాకు కుదరలేదు, నా ఫోన్ మెమరీ అంతా ఫుల్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.